నమశంకరాయ. షట్తిల ఏకాదశి జనవరి 14వ తేదీన ఏర్పడుతుంది. ఈ రోజున అనురాధ నక్షత్రం ఉండడం కూడా చాలా విశేషమని చెప్పవచ్చు. ఈరోజు భోగి పండుగ కూడా అయింది. అయితే కొంతమంది పంచాంగకర్తల ప్రకారం మధ్యాహ్నం 3 గంటలకి సంక్రాంతి పర్వదిన పుణ్యకాలం అనేటువంటిది ఈ 14వ తారీఖు రోజున ఏర్పడబోతుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ రోజున తిలలని 6 రకాలుగా ఉపయోగించాలని శాస్త్రం. ఏకాదశి కాబట్టి, భోగి పండుగ కాబట్టి ఉపవాస నియమాన్ని పాటిస్తూ స్నానం చేసేటప్పుడు బకెట్ నీళ్ళల్లో కానీ లేదా మన తలపైన కానీ నల్ల నువ్వులు వేసుకొని మన శరీరం మీద గుండా ఇలా తిలలు వెళ్ళాలనే ఉద్దేశంతో స్నానం ఆచరించాలి ఒకటి. ఇక రెండవది, స్నానం ఆచరించిన తరువాత నల్ల నువ్వులని బాగా పిండి చేసి శరీరానికి పూసుకోవాలి ఈ రోజున. ఇక మూడవది, ఈ రోజున ప్రధానముగా తిలలతో తర్పణం వదలాలి తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు. నాలుగవది, ఈ రోజున తిలలు దానము చేయాలి. ఇక ఐదవది, ఈ రోజున సంబంధించి ఈ తిలల్ని అనగా నల్ల నువ్వులతో చేసినటువంటి పిండి వంటకాలని భుజించాలి. ఈ విధంగా తిలలతో హోమము కూడా చేయాలి. ఈ విధంగా 6 రకాలుగా ఈ సంబంధించినటువంటి షట్తిల ఏకాదశిని ఉపయోగించుకోవాలి. అంతేకాకుండా సంతానముగా ఉన్నటువంటి, వారసులుగా ఉన్నటువంటి వాళ్ళు విధిగా చేయాల్సినటువంటిది సంక్రాంతి పర్వదినం సందర్భంగా పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు 15వ తారీఖు రోజున చేసుకోవాలి. ఎందుకనంటే తల్లిదండ్రుల రుణం తీర్చుకునేటువంటి అవకాశము ఈ యొక్క సంక్రాంతి పర్వదినం రోజునే. మహాలయ అమావాస్యకి ఎంతటి ప్రభావం ఉంటుందో ఈ యొక్క సంక్రాంతికి కూడా అంతే ప్రభావం. కావున పితృదేవతలందరూ కూడా ఎదురు చూస్తారట తమ వారసులు పెట్టే పిండ ప్రదానము, తర్పణాది యొక్క ఫలితాలను తీసుకొని తమ యొక్క పాపత్వాన్ని నశింప చేసుకోవాలి. కాబట్టి అందరూ కూడా ఈ రోజున పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు, వస్త్రదానం చేయండి. ఒకవేళ అవకాశం లేకపోతే మన పీఠం ఆధ్వర్యంలో మహామహిమాన్విత సుప్రసిద్ధ కాశీక్షేత్రములో బ్రాహ్మణులను కర్తగా పెట్టి పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు మీ తరపున చేయించడం జరుగుతుంది. వీడియోలు కూడా పంపిస్తారు. అవకాశాన్ని వినియోగించుకోండి.